ఫ్రెండ్స్, మనం దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తాం, కఠినమైన నియమాలు పాటిస్తాం, సంస్కృత శ్లోకాలు చదువుతాం, గొప్ప గొప్ప పూజలు చేస్తాం. ఇవన్నీ చేస్తేనే దేవుడు మెచ్చుకుంటాడా? లేక ఏం తెలియకపోయినా మనసులో ప్రేముంటే సరిపోతుందా? ఈరోజు ఒక అహంకారి అయిన పండితుడికి, ఏం తెలియని ఒక అమాయక భక్తుడికి మధ్య జరిగిన ఒక ఆసక్తికరమైన పోరాటం చూద్దాం. ఈ కథ చివర్లో శివుడు ఇచ్చిన తీర్పింటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఒక ఊరిలో ఒక గొప్ప వేద పండితుడు ఉండేవాడు. ఆయనకు అన్ని శాస్త్రాలు తెలుసు. ప్రతిరోజు నదిలో స్నానం చేసి చాలా నియమ నిబంధనలతో శివలింగానికి పూజ చేసేవాడు. ఆయన మనసులో ఒక బలమైన నమ్మకం, నాలాగా మంత్రాలు చదువుతూ ఎవరూ పూజ చేయలేరు, శివుడు నాకే సొంతం అనుకునేవాడు. అయితే అదే నదికి ప్రతిరోజు ఒక గొర్రెల కాపరి వచ్చేవాడు. అతనికి చదువు రాదు, మంత్రాలు అస్సలే రావు. అతను శివుణ్ణి ఎలా పిలవాలో కూడా తెలియక, ఓ సాంబయ్య, నా దగ్గరున్న పాలు తాగు, ఈ అడవి పండ్లు తిను అంటూ తన భాషలో ముద్దు ముద్దుగా మాట్లాడుకునేవాడు. అది చూసిన పండితుడు, ఒరే మూర్ఖుడా, దేవుణ్ణి అలా పిలవకూడదు, నీకు పద్ధతి తెలియదు అని అతన్ని తిట్టి పంపేవాడు. శివుడు ఒకరోజు ఈ ఇద్దరికి ఒక పరీక్ష పెట్టాలనుకున్నాడు. మరుసటి రోజు పండితుడు పూజకొచ్చేసరికి శివలింగం మీద ఒక పెద్ద తేలుంది. పండితుడు దాన్ని చూసి భయపడి, అమ్మో తేలు కుడితే చనిపోతాను అని దూరం నుంచి మంత్రాలు చదువుతూ శివలింగంపై నీళ్లు చిలకరిస్తున్నాడు. అదే సమయానికి ఆ గొర్రెల కాపరి కూడా వచ్చాడు. శివలింగం మీద తేలును చూశాడు. అతను పండితుడిలా భయపడలేదు. అయ్యో, నా సాంబయ్య మీద తేలుంది, అది నా దేవుణ్ణి కుడితే ఆయనకి ఎంత నొప్పి పుడుతుందో అనుకుంటూ ఏమాత్రం ఆలోచించకుండా తన చేతితో ఆ తేలును పట్టుకుని పక్కకు విసిరేశాడు. అలా విసిరే క్రమంలో తేలు అతన్ని 3 సార్లు కుట్టింది. విషం ఒళ్ళంతా ఎక్కుతున్నా అతను పట్టించుకోలేదు. సాంబయ్య, నీకు నొప్పి తగ్గింది కదా, అది చాలు అంటూ స్పృహ తప్పి కింద పడిపోయాడు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై ఆ గొర్రెల కాపరిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. పండితుడు పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామి, నేను ఇన్ని సంవత్సరాలుగా నీకు వేదమంత్రాలతో పూజ చేస్తున్నాను కదా, నా దగ్గరకు రాకుండా ఆ గొర్రెల కాపరిని ఎందుకు కౌగిలించుకున్నావు అని అడిగాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో, పండిత, నీకు నా మీద భక్తి కంటే నీ ప్రాణాల మీద తీపెక్కువ. తేలు నన్ను కుడుతుందేమో అని నువ్వు బాధపడలేదు, నిన్ను కుడుతుందేమో అని భయపడ్డావు. కాని ఇతను తన ప్రాణం పోయినా పర్లేదు, నా దేవుడికి నొప్పి కలగకూడదు అనుకున్నాడు. నాకు కావలసింది నీ మంత్రాల శబ్దం కాదు, ఇతని మనసులోని నిశ్శబ్దమైన ప్రేమ అని చెప్పాడు. ఫ్రెండ్స్, చూసారా, దేవుడికి కావలసింది కేవలం ఆత్మీయత మాత్రమే. ఎవరి మనసులో ఎంత భక్తుందో ఆ పరమేశ్వరుడికి మాత్రమే తెలుసు. మన పూజలో ఆడంబరం కంటే అమాయకత్వం ఉంటేనే ఆ దేవుడు మనకు త్వరగా దక్కుతాడు. ఏంటి, నిజమే కదా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి.